నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, Justice GS Kulkarni, Justice Firoz P Pooniwala ఒక సీనియర్ సిటిజన్స్ స్థిరాస్తిపై తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, కొడుకు కష్టపెడుతున్నాడు, తన ఇంట్లో ఉంటూ కూడా ఇలా హెరాస్ చేస్తున్నాడు, ఇది మా ఆస్తి, కొడుకుని ఎలగొట్టేయండి అని చెప్పేసి బాంబేలోని సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో తల్లిదండ్రి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ని క్షుణ్ణంగా పరిశీలించింది సదరు ట్రిబ్యునల్. ఇరు పక్షాల వాదనలు విని కొడుకు తప్పే చేస్తున్నాడు, కొడుకు ఎటువంటి హక్కు లేదు, కాబట్టి ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి తీర్పు ఇస్తే ఆ తీర్పుని ఛాలెంజ్ చేశాడు కొడుకు బాంబే హైకోర్టులో. బాంబే హైకోర్టు అనడం ఏంటంటే, తల్లిదండ్రి బతుకున్నంత కాలము ఆ ఆస్తి అంతా తల్లిదండ్రులదే, ఎవరికి ఎటువంటి హక్కులు ఉండవు, పిల్లలు కేవలము అనుమతితో ఉండాలి కానీ హక్కుగా మేము ఉంటాము, మాకు ఇందులో హక్కులు ఉన్నాయి అనడానికి వీల్లేదు. తల్లిదండ్రి యొక్క ప్రేమతోని, తల్లిదండ్రి యొక్క దయతోని పిల్లలు ఉండాలి కానీ ఇట్లా నాకు హక్కు ఉంది, తల్లిదండ్రుల సంపాదనలో నాకు హక్కు ఉంది, తల్లిదండ్రుల స్థిరాస్తిలో కూడా నాకు షేర్ ఉంది అనడానికి వీల్లేదు అని చెప్పేసి డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, ఒకవేళ పిల్లలు తల్లిదండ్రుల్లో ఇంట్లో ఉండాలి అనుకుంటే అనుమతితో వాళ్ళతో సాన్నిహిత్యంగా హ్యాపీగా ఉండాలి కానీ వాళ్ళని కష్టపెడుతూ హక్కు ప్రకారము మేము ఉంటాము, మాకు ఇందులో హక్కులు ఉన్నాయి అని అనడానికి వీల్లేదు. తల్లిదండ్రి సంపాదించుకున్న ఆస్తిలో పిల్లలకి ఒక నయా పైసా వంతు కూడా హక్కు లేదు. తల్లిదండ్రుల ఇష్టంతో ఉంటే ఉండాలి, తల్లిదండ్రులకి ఎగ్నెస్ట్గా తల్లిదండ్రుల్ని కష్టపెడుతూ అయినా కూడా మీ ఇంట్లో ఉంటాము అని అంటే వీల్లేదు అని తీర్పు చెప్తోంది. Thank you.